హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు మన వీడియోలో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే అలసందలతోటి వారానికి 2-3 సార్లు అయినా ఇలా కర్రీ చేసుకొని నైట్ డిన్నర్ టైంలో కానీ మనం రోటీ, చపాతీ, జొన్న రొట్టెతోటి దేంతో తిన్నా కూడా చాలా బాగుంటుందండి. అలాగే మనం కొంచెం కూర తిన్నా కూడా కడుపు నిండిపోతుంది. మనకి ప్రోటీన్ ఎక్కువగా ఉండే ఈ అలసందల కూరని చాలా రుచిగా కూడా చేసుకోవచ్చు. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. డైట్ ఫాలో అయ్యే వాళ్ళ కోసం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది చూద్దాము. ముందుగా అలసందల కూర కోసం నేను తెల్ల అలసందలు తీసుకున్నానండి. దీంట్లో మనకి 2 రకాలు ఉంటాయి. ఒకటి ఎర్రగా ఉంటాయి, ఒకటి తెల్లగా ఉంటాయి. మనం ఏది తీసుకున్నా కూడా రుచి ఒకలాగే ఉంటుంది. ఇప్పుడు వీటిని ఒక 6 గంటలైనా బాగా నానబెట్టుకోవాలండి. వీటిని నేను ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసి ముందుగా నేను నానబెట్టినవి తీసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం కర్రీ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఒక 6 గంటలు నానబెట్టుకున్నట్టయితే మనం ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి. మనం ఎమ్మటే ఉడికించుకొని తాలింపు వేసుకొని తినాలి అనుకుంటే కడిగి ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. నేను ఒక 6 గంటల పాటు నానబెట్టుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. మనం కర్రీ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా నానబెట్టుకుంటే మన కూర తొందరగా అవుతుంది. ఇప్పుడు ఈ పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి తగినంత ఆయిల్ వేసుకొని దాంట్లోకి పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే ఒక 2 ఉల్లిపాయలు ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకొని అవి కాస్త వేగనివ్వాలండి. మనకి ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక రెబ్బ కరివేపాకును వేసుకొని కొంచెం పసుపును వేసుకోవాలి, కూరకు తగినంత చూసి. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు మనం నానబెట్టి కడిగి పెట్టుకున్నటువంటి అలసందల్ని దీంట్లో వేసుకుందాము. ఇవి వేసిన తర్వాత ఒక్కసారి కలుపుకొని దీనికి తగ్గట్టుగా సాల్ట్ను వేసుకోండి. చూసి తగినంత సాల్ట్ను వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకుందాము. ఇలా సాల్ట్ వేసి ఒకసారి బాగా కలిపిన తర్వాత మూతను పెట్టి ఒక 5 నిమిషాల పాటు మంట సిమ్లో పెట్టేసి బాగా ఉడికించుకోవాలి. మనం ఇవి ముందుగా ఉడికించలేదు కాబట్టి కాస్త మగ్గినట్టుగా ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత మూతను తీసి ఒక్కసారి కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక 3 టమాటాలని ఇలా చిన్నగా కట్ చేసి వేసుకొని ఒక్కసారి ఇవంతా బాగా కలిసేలా కలుపుకుందాము. మీరు టమాటా గుజ్జు ఎక్కువగా కావాలి అనుకుంటే మరొక 2-3 టమాటాలైనా వేసుకోవచ్చండి. నేను అలసందలే ఎక్కువ కావాలి అనుకుంటున్నా కాబట్టి చూసి కొన్నే వేసుకుంటున్నాను. ఇలా మరొక 10 నిమిషాల పాటు మంట సిమ్లో పెట్టి ఇలా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు కారం వేసుకుందాము. మనకి ఇవి కాస్త ఉడకాలండి. ఇవి ఉడికిన తర్వాతే కారం వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. మీరు మీ రుచికి తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి కారాన్ని. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి ఈ అలసందలు ఉడకలేదు అనుకుంటే మరి కాస్త నీళ్ళను వేసుకొని ఉడికించుకోవచ్చు. నేను కొన్ని నీళ్ళను వేసుకుంటున్నానండి. కొంచెం ఉడికితే మనకి మనం ఉడికిన తర్వాత దించుకున్న తర్వాత మనకి గట్టిగా లేకుండా కాస్త గింజలు అనేటివి మెత్తగా ఉంటాయండి. అందుకని నీళ్ళను వేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు మంట సిమ్లో పెట్టేసి మూతను పెట్టి ఇలా ఉడికించుకోవాలి.
ఇప్పుడు చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత మూతను తీసి ఒక్కసారి కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి మసాలాలు వేసుకుందాము. ఈ మసాలాలు నేను ధనియాలు, కొబ్బరి, అల్లం, వెల్లుల్లి ఇవన్నీ నేను రోట్లో దంచుకొని ఇలా ముద్దలాగా వేసుకుంటున్నానండి. మనం అప్పటికప్పుడు నూరి వేసుకుంటేనే ఈ మసాలా అనేది ఏ కూర చేసుకున్నా కూడా రుచిగా ఉంటుంది. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మనకి ఇంకాస్త కూర గట్టిగా ఉంది అనుకున్నప్పుడు మరికొన్ని నీళ్ళను వేసుకొని కూడా ఉడికించుకోవచ్చు. నేను అలాగే మూతను పెట్టి ఉడికిస్తున్నానండి. మనకు ఆవిరి నీళ్ళు వస్తేనే వాటితోటే బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు చూడండి, మనకు ఆవిరి నీళ్ళతోటి ఎంత బాగా ఉడికినాయో. మనకి గింజలు కాస్త ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని మనం కూర అనేది ఇలా కాస్త లూజుగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరి కాస్త చిక్కపడేంత వరకు ఉంచుకున్నట్టయితే మనకు ఆరిన తర్వాత మరీ గట్టిగా అయిపోతుందండి. అందుకని ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకొని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, వేడి వేడిగా అలసందల కూర రెడీ అయిపోయింది. మనం ఇంట్లో చపాతీ చేసుకున్నప్పుడు ఇలా అలసందల కూర చేసుకున్నట్టయితే డైట్ ఫాలో అయ్యే వాళ్ళకి the best curry అండి. ప్రోటీన్ ఎక్కువగా ఉండే ఈ అలసందల కూరని మనం నైట్ టైంలో రోటీ, చపాతీ, జొన్న రోటీ దేంట్లో తిన్నా కూడా సూపర్గా ఉంటుందండి. రైస్లోకి అయితే ఇంకా బాగుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you.